ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను మీ చార్మి. వెనెజువెలా ఈ పేరు విన్న వెంటనే ఇండియన్స్కి ఫస్ట్ గుర్తొచ్చేది అక్కడి టూరిస్ట్ ప్లేస్లు. కానీ గత 2 రోజుల నుంచి మాత్రం అక్కడి అధ్యక్షుడి గురించి, అదేవిధంగా ఆయనని తీసుకువెళ్ళిన దాని గురించి మాట్లాడుతున్నారు. అసలు జరిగింది ఏమిటి, దానికి ప్రజెంట్ జరుగుతున్న సినారియోస్కి ఏమైనా సంబంధం ఉందా అనేది చెప్తాను. సో వెనెజువెలా అయితే వెనెజువెలాకి సంబంధించిన అధ్యక్షుడి పేరు మదురో. ఈయనని మొన్న ఆయన ట్రంప్ ఏం చేశాడంటే కొన్ని ఫ్లైట్స్ అనేటివి ఆయన ఏదైతే హౌస్ ఉంటుందో అక్కడికి అన్నీ తీసుకువచ్చి ఆయనని అక్కడి నుంచి తీసుకువెళ్ళి ఆయన ఏదైతే అమెరికాలోని ఓ జైల్లో పెట్టడం జరిగింది. ఓకే, ఇది విన్న తర్వాత అధ్యక్షుడిని తీసుకెళ్ళడం ఏంటయ్యా అని చాలామంది హేళన చేశారు. కానీ జరిగిన ఇష్యూ అది కాదు. కానీ దాని వెనకాల బ్యాక్ స్టోరీ చాలామందికి తెలియకపోవచ్చు. అయితే వెనెజువెలా రాష్ట్రం ఎంత ఉంటుంది అంటే గట్టిగా చెప్తే 2 హైదరాబాద్లు కలిపినంత ఉంటుంది. అక్కడ జనాభా ఆల్మోస్ట్ 3.2 క్రోర్స్ అంతే. అంటే హైదరాబాద్లో 1.5 నుంచి 2 క్రోర్స్ వరకు జనాభా ఉంటుంది. అంటే మన జనాభా కంటే 1% ఒక్క డబులే, దానికంటే ఎక్కువగా లేదు. సో ఒక తెలుగు రాష్ట్రంలో ఉన్నంత జనాభా కంప్లీట్గా కూడా అక్కడ లేదనమాట. ఆ జనాభాకి సంబంధించి ఈ పెద్ద మనిషి ఎవరైతే ఉన్నారో అక్కడ ఒకానొక సందర్భంలో డ్రగ్స్ మాఫియాని నడిపిండు అన్న ఒక అలిగేషన్ ఉంది. ఆ ఎలిగేషన్కి సంబంధించి ఇప్పుడు ట్రంప్ ఏం చేసిండు అంటే ఆయన ఇంటి మీద దాడి చేసి ఆయన తీసుకెళ్ళిపోయిండు. మరి నిజంగానే ఈ డ్రగ్స్ ఎలిగేషన్ ఉందా? మరి ఆ డ్రగ్స్ ఎప్పుడు అమ్ముబోయాయి, అసలు ఆయన ఎప్పుడు తయారు చేశాడు ఏంటనేది కూడా మాట్లాడదాం. అయితే ఒక ప్లేస్లో, వెనెజువెలాలోని ఒక ప్లేస్లో ప్రాసెసింగ్ దగ్గర నుంచి ప్రోడక్ట్ సెల్లింగ్ వరకు అన్నీ వాళ్ళే చేసారంట. వెనెజువెలా గవర్నమెంట్ డైరెక్ట్గా వాళ్ళకి ఎవరెవరైతే ఈ డ్రగ్స్ మాఫియా నడిపే వాళ్ళు ఉంటారో వాళ్ళకి డ్రగ్స్ని తయారీ దగ్గర నుంచి ఆ ప్రోడక్ట్ని ఒక దాంట్లో ప్యాక్ చేసి దాన్ని సరఫరా చేసేంత వరకు కూడా వెనెజువెలా గవర్నమెంట్ చూసుకుంది అని ఒక అలిగేషన్ ఉంది. అది అలిగేషనా నిజమా అనేది పక్కకు పెడితే ఇప్పుడు అక్కడి గవర్నమెంట్ ఏమంటుంది తెలుసా? అసలు మా అధ్యక్షుడు ఇప్పటి వరకు ఎలాంటి తప్పు పని చేసిన వ్యక్తి కాదు, అలాంటిది మీరు అరెస్ట్ చేసే అంత అర్హత మీకు ఎవరిచ్చారు? ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ ఇప్పుడు అక్కడ వెనెజువెలా ప్రజలు అడుగుతున్న విషయం అదే. అంటే ఒక అధ్యక్షుడికి అక్కడ ఎలాంటి సెక్యూరిటీ లేదు అంటే రేపటి రోజు మాకేమన్నా అయితే ఎవరు రెస్పాన్సిబిలిటీ అని అక్కడి ప్రజలు అడుగుతున్నారు. ఇప్పుడు ఓవరాల్గా ఇక్కడ జరుగుతున్న సినారియో అంతా కూడా ఈ ఒక్కదాని మీదనే తిరుగుతుంది. కానీ ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ అమెరికా అక్కడ వాళ్ళు ఏమంటున్నారు తెలుసా, అక్కడి మీడియా ఛానల్స్ ఇవన్నీ కక్ష సాధింపులతోని కక్షపూరితంగానే చేశాడు. అదెందుకు అంటే ఒక వీడియో చూపిస్తాను మీకు, if possible నేను పక్కన ప్లే చేయించగలిగితే ప్లే కూడా చేయిస్తాను. కరాకస్ అనేది ఆ ఏరియా పేరు. ఆయన డాన్స్ చేస్తున్నాడు, ఆయన అక్కడ ప్రెసిడెంట్. సో ఆయన డాన్స్ చేస్తున్న దానికోసం అని చెప్పేసి దాంట్లో నో వార్ ఎస్ ప్లీజ్, ఆ సాంగ్ పేరు నో వార్ ఎస్ ప్లీజ్. అయితే ఆ సాంగ్కి సంబంధించి ఆయన డాన్స్ చేస్తున్న స్టెప్స్ని ఎవరెవరైతే చూసారో వాళ్ళందరూ అక్కడ రాసిన ఒక కథనం ప్రకారం చెప్తా, యుఎస్ గవర్నమెంట్కి సంబంధించిన ఒక సో కాల్డ్ ఛానల్లో ఈ వార్త వచ్చిందనమాట. అయితే నో క్రేజీ వార్ అనే సాంగ్కు స్టెప్పులు వేసిన ఓ టీవీ ప్రసారానికి సంబంధించి వాళ్ళు టెలికాస్ట్ చేశారు. టెలికాస్ట్ చేసిన తర్వాత యుఎస్ బృందానికి సంబంధించి వీడు మమ్మల్ని వెటకారంగా చేస్తున్నాడు అని అనుకొని ఈయనని అరెస్ట్ చేసే ప్రయత్నం చేయించాడు. రెండు అంటే there are two perspectives, ఒక్క పర్స్పెక్టివే కాదు, అంటే రెండు సైడ్స్లో చూసుకుంటే ఇటు డ్రగ్స్ కోసం అని చెప్పేసి, అదేవిధంగా ఈయన డాన్స్ చేశాడు అని చెప్పేసి. అయితే అమెరికా ఇంత పెద్ద ఆపర్చునిటీ తీసుకొని యుఎస్ఏ గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు ఈ పెద్ద మనిషి ట్రంప్ ఏం చేస్తున్నాడంటే ఆయన మీద వాళ్ళు తప్పు పని చేశారని చెప్పేసి తీసుకెళ్ళిపోయారు. మరి బంగ్లాదేశ్ పాకిస్తాన్ సంగతి ఏంది? Tell me. ఇప్పుడు బంగ్లాదేశ్కి సంబంధించి డ్రగ్స్ కంటే కూడా టెర్రరిజం అనేది ఇంకా పీక్ లెవెల్ కదా. మరి టెర్రరిస్టులు అనేటి అఫీషియల్గా తిరుగుతూ ఉంటారు బంగ్లాదేశ్లో, పాకిస్తాన్లో. ఇప్పుడు దాని గురించి మాట్లాడుకుందాము. బంగ్లాదేశ్ అండ్ పాకిస్తాన్లో టెర్రరిస్టులకి సంబంధించి ఇప్పుడు బంగ్లాదేశ్లో గత 20 డేస్లో 6 మెంబర్స్ హిందూ మైనారిటీస్ని చంపారు అక్కడ. దాని గురించి గవర్నమెంట్ మాట్లాడిందా? మరి ఇలా ఎత్తుకెళ్ళు, ఇలా ప్రెసిడెంట్ని ఎత్తుకెళ్ళు, ఎందుకు ఎత్తుకెళ్తలేవు? ఓ నీకు సపోర్ట్ ఇస్తున్నాడు అని కదా, అరే రే నేను మర్చిపోయినా. సరే పోనీ బంగ్లాదేశ్ వదిలేసి పాకిస్తాన్, అరే రోజుకొకటి వెళ్తుంది కదా ఆడ, మరి పాకిస్తాన్ ప్రెసిడెంట్ ఎందుకు వదిలేస్తున్నావు?
పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ ఎందుకు వదిలేస్తున్నావు? అక్కడ ఆపరేషన్ సింధూర్ జరిగినప్పుడు ఎవరెవరైతే ఆ టెర్రరిస్టులు చచ్చిపోయారో వాళ్ళ శవాల మీద పాకిస్తాన్ జెండా పెట్టిరు. అసలు జెండా ఎవరి మీద కప్పుతారు? దేశానికి ఏదో పుణ్య కార్యక్రమాలు, దేశానికి సర్వ్ చేసిన వాళ్ళకి. వాళ్ళు సర్వ్ చేసిర్రా మీ దేశానికి? అందరినీ చంపుకుంటా పోయిర్రు కదా అయ్యా. మరి పాకిస్తాన్ మీద ఎందుకు తీసుకుంటలేదు యుఎస్ఏ చార్జ్? ఓహో, పాకిస్తాను బంగ్లాదేశ్ ఇండైరెక్ట్గా మీకు సపోర్ట్ ఇస్తాయని కదా రేపటి రోజు ఏమన్నా అయితే. కానీ ఇక్కడ మీకు లాజిక్ అర్థమవుతుందా? ఈయనకి వెనెజువెలాకి సంబంధించి ఎందుకు టార్గెట్ తెలుసా? అక్కడ జనాభా తక్కువ, ఇందాక చెప్పినట్టు 3 crores జనాభా, అండ్ అక్కడ టూరిస్ట్ ప్లేస్. ఈ టూరిస్ట్ ప్లేస్లో మెయిన్లీ మన ఇండియన్స్ చాలా మంది వెనెజువెలాకి వెళ్తారు, ఎందుకంటే అక్కడ వాళ్ళ మన కరెన్సీ చాలా అంటే చాలా రిచ్గా అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు రేపటి రోజు యుఎస్ఏకి సంబంధించి ఆయన ప్రెసిడెంట్ని వీళ్ళు ఇట్లనే కథలు పడి ఇంకొంచెం బాగా ఒత్తిడి చేసి ఆయనని కిందికి దింపేసి యుఎస్ఏ ఏం చేయాలనుకుంటుందంటే రేపటి రోజు ఆ వెనెజువెలాని తన ఆధిపత్యంలో పెట్టుకొని, అంటే ఒక పార్ట్నర్ లాగా, లేకపోతే భయపెట్టో మభ్యపెట్టో ఏదో ఒకటి చేసి యుఎస్ఏ నా దిక్కు, వెనెజువెలా నా దిక్కు వస్తే అక్కడి ప్రజలకి సంబంధించి అదేవిధంగా అక్కడ ఉన్న వాటి అన్నిటినీ ప్రైజులు పెంచేసి అన్నీ చేసి నాకు అనుకూలంగా చేసుకుంటే రేపటి రోజు నా మీదకి ఎవడన్నా యుద్ధానికి వస్తే నేను ఇక్కడ నుంచి కూడా బాంబులు వేయచ్చు కదా. ప్లాన్ పెద్దగా ఉన్నది బేసిక్గా. మనకేందంటే వాళ్ళు తీసుకపోయిర్రు, తీసుకొచ్చిర్రు, మాట్లాడిర్రు, చెప్పిర్రు అనేంత వరకే తెలుసు. బ్యాక్ సైడ్ స్టోరీస్ ఎట్లా ఉంటాయంటే ఈయన డాన్స్ చేసినందుకు, వెటకారంగా అతను మాట్లాడుతున్నందుకు తప్పుడు ఎలిగేషన్స్ చేసిర్రు. ఇప్పుడు యుఎస్ఏ గవర్నమెంట్కి సంబంధించిన ఛానల్స్లలో అసలు అది నిజమే కాదు, కావాలనే వీళ్ళు వ్యక్తిగతంగా తీసుకొని చేసిర్రు అని చెప్పేసి అంటున్నారు. మరి బంగ్లాదేశ్లో ఇప్పటి వరకు 6 చనిపోయారు హిందూస్. మరి దాని మీద ఎలాంటి యాక్షన్ తీసుకుంటున్నాం? నిజానికి ఒక రాష్ట్రానికి సంబంధించి కానీ ఒక దేశానికి సంబంధించి కానీ ఒక దేశ ప్రధానిని లేదా ప్రెసిడెంట్ని తీసుకెళ్లే అర్హత యుఎస్ఏకు ఉందా? ఈ దాని మీద కూడా మాట్లాడదాం. యుఎస్ఏ దీనికి అర్హత ఉందా? ఒక ప్రధానిని లేదా ఒక ప్రెసిడెంట్ని ఎత్తుకెళ్లే అంత అర్హత యుఎస్ఏకు ఉందా? దానికి గల కారణం ఏంటి అంటే బలుపు. ఎస్, మీరు విన్నది నేను చెప్పింది కరెక్టే, అది పొగరుతో కూడిన బలుపు అన్నమాట. ఎందుకంటే USA the top most dollar is one of the best currency అనమాట. అంటే డాలర్స్ కోసము పరిగెడుతూ ఉంటారు. అంటే వేరే ఏ కరెన్సీ కంటే కూడా ఇతర కరెన్సీస్తోని పోలిస్తే డాలర్స్ కన్నా ముందు ఇంకా చాలా ఉంటాయి. అయినప్పటికీ డాలర్స్ మీద చాలా మందికి మక్కువ ఎక్కువ. And second biggest thing satellite connection. ఈ శాటిలైట్ కనెక్షన్ వల్ల వీడేంటంటే రేపటి రోజు ఏదన్నా పెద్దగా చేసినా కూడా వాడి రాష్ట్రానికి సంబంధించి లేదా ఒక చిన్న దేశంలో వాడి దగ్గర ఉన్న ఎక్కడో చిన్న పార్ట్ మీద ఏమన్నా జరిగినా కూడా అన్నీ క్లిస్టల్ క్లియర్గా తెలుసుకునే అంత శాటిలైట్ ఎక్విప్మెంట్స్, శాటిలైట్ కనెక్షన్ యూఎస్ఏకి ఉంది. ఆ ఒక్కదానికి మనసులో పెట్టుకొని ఈ పెద్ద మనిషి ఏంటంటే ఇప్పుడు వెనిజులా లాంటి ఒక చిన్న దేశానికి వెళ్ళాడు. మరి వెనిజులాకి ఇంత దాడి అవుతుంది, అలా ప్రెసిడెంట్ని తీసుకెళ్ళిపోతారని తెలీదా అంటే తెలీదు. ఎందుకు అంటే జరిగింది రాత్రి 1 గంటకి, ఆ టైంకి అందరూ పడుకొని ఉంటారు. అండ్ మోరోవర్లీ జరిగిన తర్వాత కూడా అక్కడి గవర్నమెంట్ అనేది దానికి సంబంధించిన ఆర్మీ అనేది చాలా అంటే చాలా తక్కువ. గట్టిగా మాట్లాడితే మన హైదరాబాద్లో ఒక ఏరియాలో ఉండే ఒక 20-30 వేల జనాభా ఏదైతే ఉంటుందో అంతే వాళ్ళ ఆర్మీ నంబర్స్, అంటే థౌజండ్స్లలోనే వాళ్ళ ఆర్మీ ఉంది, not even so many lakhs. So దానివల్ల కూడా ఇదంతా అయ్యుండొచ్చు అని చెప్పేసి అయితే ప్రజెంట్ జరుగుతున్న చర్చ. అంటే యుఎస్ఏ కావాలనే చేసింది అని, అదే కాకుండా యుఎస్ఏకి బ్యాక్ స్టోరీ అనేది కంప్లీట్గా ఇది. ఇందులో ఎన్ని వాస్తవాలు ఉన్నాయి, ఎన్ని అవాస్తవాలు ఉన్నాయని పక్కకు పెడితే కక్ష సాధింపుల కోసము, అదేవిధంగా పబ్లిసిటీ కోసము, నన్ను ఎవరు ఏమీ అనలేరు అన్న ధైర్యంతో యుఎస్ఏ చేస్తుంది. ఇదంతా కూడా పకడ్బందీగా ప్లాన్ చేసి చేశారు. కానీ వెనెజులా లాంటి చిన్న దేశం పైన కాకుండా వీళ్ళ మీద దాడి చేయి. ఇక్కడ ఇంకా దారుణాలు ఉన్నాయి. డ్రగ్స్ అనేది దేశవ్యాప్తంగా వరల్డ్ మొత్తం ఉన్నది. నువ్వు వీళ్ళ మీద చెయ్యి, అప్పుడు నువ్వు తోపు, నువ్వు తురుం కాన్వి అని చెప్పేసి ఒప్పుకుంటావు, అవునా కాదా? ఇప్పుడు చీమ పైన బ్రహ్మాస్త్రం ఎందుకు, చిన్న చిన్న వాటిపైన బ్రహ్మాస్త్రం అనేది ఎప్పుడు వాడతారు? అవసరం ఉన్నప్పుడు వాడతారు, అది పెద్దదానికి వాడతారు. చిన్న వాటికి బ్రహ్మాస్త్రం ఎందుకు అనేది ఒక సామెత ఉంటుంది. సేమ్ వే అక్కడ కాదు, వీళ్ళ మీద చెయ్యి, అప్పుడు నమ్ముతా నీకున్న సత్తా ఏంది, నువ్వు ఎంత తోపు కాను ఎంత తురుము కాను అని చెప్పేసి. సో మీరేమనుకుంటున్నారు ఓవరాల్గా యూఎస్ఏకి సంబంధించి వెనెజులా పైన జరిగిన అటాక్ గురించి, అదేవిధంగా బ్యాక్ స్టోరీ గురించి మీరేమైనా ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇది వాళ్ళ వీడియో, ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం.